నమస్తే, welcome to three T T V news. Narayanpet జిల్లా దామరగిద్ద మండలానికి చెందిన పద్మశ్రీ అవార్డు గ్రహీత నారా కొండయ్యను కలిసి ఎస్సీ ఉపకులాలు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షుడు గడ్డం కృష్ణయ్య, నారాయణపేట జిల్లా అధ్యక్షుడు సల్లా వెంకటేష్ సన్మానించి అభినందనలు తెలియజేశారు. ఇక ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నారా కొండయ్యకు తెలంగాణ రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం ఐదు ఎకరాల భూమి ఉండటానికి ఇల్లు ఇచ్చి ఆదుకోవాలని ఎస్సీ ఉపకులాలు రాష్ట్ర కమిటీ తరఫున కోరారు.
పద్మశ్రీ అవార్డు పొందినటువంటి నారా కొండయ్య గారికి మనస్ఫూర్తి అభినందనలు తెలుపుతున్నాము. ఎస్సీ ఉపకులాల నారాయణపేట జిల్లా అధ్యక్షుడు సల్లా వెంకటేష్ అనే నేను ఒకటి కోరుకుంటున్నాను. ఎస్సీలో ఉన్నటువంటి యాభై ఏడు ఉపకులాల్లో ఈ యాభై ఏడు ఉపకులాలు రెల్లి, చిందు, డెక్కలి, వలేదాసరి, మేడ వేడబుడి జంగం, బైండ్ల, జగ్గలి, జాంబవి, దోరు, దొమ్మరి, మోచి, మోస్టిన్, వలేదాసరి ఇవన్నీ అట్టడున్నటువంటి కులాలు. ఎడ్యుకేషన్ పరంగా కూడా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా వెనుకబడినటువంటి కులాలు. అన్నగారు ఏం చదువుకోకపోయినా కళాకారునిగా ఎన్నో ఎందరోను కూడా అవి ఎందరినో కూడా కళా కళాకారు ప్రకారంగా తెలియజేస్తూ వీళ్ళు వీళ్ళ పరిస్థితి కూడా ఏ విధంగా ఉందంటే చాలా దీనస్థితిలో ఉంది. ఈ ఉపకులాల వాళ్ళు చాలామంది ఏం చేసేవాళ్ళంటే భిక్షటన చేసుకుంటూ చెత్తకాయలు ఏరుకుంటూ వాళ్ళ తాతల కానించి కూడా జీవించుతూ వచ్చుతున్నారు. ఇప్పుడు కూడా చాలామంది కూడా మార్పు రాలేదు. కాబట్టి ఈ ప్రభుత్వము మా నారకొండయ్య గారిని గుర్తించి వలేదాసరి పద్మశ్రీ అవార్డు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. అంతేకాదు, వీళ్ళ పరిస్థితి ఆర్థికంగా చాలా దీనంగా ఉంది కాబట్టి వీళ్ళకి నారకొండయ్య గారికి ప్రభుత్వము ఐదు ఎకరాల భూమిని ఇవ్వాలని అడుగుతున్నాము. అదేవిధంగా మంచి ఇల్లు నిర్మించాలని కోరుకుంటున్నాము. ఎస్సీ ఉపకులాల ఐక్యత.
వర్ధిల్లాలి. ఎస్సీ ఉపకులాల ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షుని గడ్డం కృష్ణయ్య నా పేరు. ఇక్కడ ఎస్సీలో ఉండేటటువంటి ఉపకులాలు మన మాలమాదిగలతో పాటు యాభై తొమ్మిది యాభై ఏడు ఉపకులాలు. కాబట్టి ఈ యాభై ఏడు ఉపకులాలలో చిందు, డెక్కలి, వలిగదాసరి, రెల్లి, బుడగజంగం, మాస్టిన్, దోరు, దొమ్మరు ఈ అనేకమైనటువంటి వలిగదాసరి అనేకమైనటువంటి ఉపకులాలు. ఈ ఉపకులాల నుంచి మన దామరగిద్ద మండలము నారాయణపేట జిల్లా నుంచి మన దాసరి నారకొండయ్య గారికి పద్మశ్రీ అవార్డు రావడం చాలా సంతోషకరము. అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ కళాకారుని గుర్తించి పద్మశ్రీ అవార్డుని ఇచ్చినందుకు నిండా సంతోషం. కానీ అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఈ పద్మశ్రీ అవార్డు ఇవ్వడానికి ఏ మాదిరిగా అయితే గుర్తించినవో నారకొండయ్యని ఆయన ఇబ్బందులు ఆయన పరిస్థితులు కూడా అదేవిధంగా గుర్తించి ఆయనకు మినిమం ఒక ఐదు ఎకరాల భూమి కానీ మంచిగా ఆయనకు ఉండడానికి ఇల్లు కూడా చాలా ఇబ్బందికరం ఉంది కాబట్టి ఆయన ఉండడానికి ఇల్లు కూడా ఒక ఇల్లును కూడా కేటాయించి ఆయన ఏ మండలంలో కానీ జిల్లా లోపల కట్టుకుంటా అనే అవకాశం ఆయన అంటే కూడా జిల్లాలో కూడా ఆయనకు ప్రభుత్వాలు సహకరించి ఆయన ఎక్కడ నివాసం ఉంటే అక్కడ నివాసానికి ఇల్లును కూడా శాంక్షన్ చేసి కూడా ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. అనేకమైనటువంటి కళాకారులు మా ఉపకులాలలో ఎంతో మంది ఉన్నారు. కాబట్టి మా ఉపకులాలు ఉన్నటువంటి కళాకారులని గుర్తించినందుకు కేంద్ర ప్రభుత్వానికి మా ప్రత్యేక ఉద్యమ నమస్కారాలు.
ఉపకులాలు
ఉపకులాల ఐక్యత, ఉపకులాల ఐక్యత, ఎస్సీ ఉపకులాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మాదిగ.
జై జై మాదిగ.
మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై బుడగజంగం, జై వలిగదాసరి, జై ఉపకులం.
జై జై బుడగజంగం, జై వలేదాసరి, జై ఉపకులాలు.